షర్మిల గారి వాదన, దాన్ని మోసుకొస్తున్నటువంటి ఈనాడు పేపర్లు చూస్తూ ఉంటే అసలు నవ్వాలనో ఏడ్చాలనో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికీ కొన్ని వందల సార్లు దీని మీద క్లారిటీ ఇచ్చాం, డాక్యుమెంట్లు చూపించాం. షర్మిల గారికి ఈనాడు పేపర్కు ఎవరైతే ప్రచురించారో వాళ్ళిద్దరిని అడుగుతున్నా నేను, అయ్యా డాక్యుమెంట్ మళ్ళీ ఒకసారి పంపించమంటారా మీకు? షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి ఒడంబడిక, వాళ్ళు రాసుకునేటువంటి అగ్రిమెంట్ మీకు కావాలన్నా స్పష్టంగా దాంట్లో ఉంది. సరస్వతి పవర్ ప్రాజెక్టులో విజయమ్మకు కానీ లేకుండా ఉంటే షర్మిలమ్మకు కానీ వాళ్ళకు ఉన్నటువంటి వాటాలన్నిటి కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళ యొక్క సీజర్లో ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆధీనంలో ఉన్నాయి. ఆ కేసులన్నీ పూర్తయిన తర్వాతనే వీళ్ళు బదలాయించుకోవచ్చు, అమ్ముకోవచ్చు. వీళ్ళకు తెలియకుండా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ తెలియకుండా అవి బదలాయింపులు చేసేదానికి ప్రయత్నం జరిగాయి కాబట్టి వాటి వల్ల బెయిల్ మీద ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది జరుగుతుంది కాబట్టే ఆయన విజయమ్మ మీద ఆ యొక్క కంప్లైంట్ ఇవ్వడం జరిగింది తప్పితే తల్లి మీద కోపంలో లేకుంటే ఇంకోటి కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాలా. వాళ్ళకి కావాలంటే ఆ డాక్యుమెంట్ మళ్ళీ ఒకసారి పంపిస్తాం. Already it is there in the public domain, మీరు కూడా చూసుకోవచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి గ్రాఫ్ డౌన్ఫాల్ అవుతుందో, ప్రజల్లో వ్యతిరేకత పుడుతుందో, ఎప్పుడైతే ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్కు ఈరోజు వక్ఫ్ మీద యుద్ధం జరుగుతుంది, దాని మీద వాళ్ళ పార్టీ ప్రతిస్పందన కావాలా. వక్ఫ్ మీద ఈ యొక్క జరుగుతున్నటువంటి పార్లమెంట్లో జరుగుతున్నటువంటి బిల్లు మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళ వైఖరి స్పష్టం చేయాలా. దాన్ని పక్కదావ పట్టించడానికి ఇంకొక అజెండా తీసుకొని వస్తారు. వాటి గతంలో మనం చూసాం కదా, ఒకరోజు లడ్డు అంటారు, ఒకరోజు బోట్లు అడ్డం పెట్టినారు అంటారు, ఒకరోజు సీజ్ the ship అంటారు, వీళ్ళ ఇష్టం, ఒకరోజు బాబాయ్ అంటారు, ఏదో ఒక రకంగా. ఇది కూడా అదే రకం. కాబట్టి ఇటువంటివన్నీ మానుకోవాలి. చూసానికి విసుగైపోయినారు. దీనివల్ల తెలుగుదేశం పార్టీకి ఒక ప్రమాదం ఉంది. నాయనా పులి మాదిరి చిన్నప్పుడు మాకు ఒక సామెత చెప్తా అన్నారు. ఒక తండ్రి ఒక కొడుకును పక్కన పెట్టి, నాయనా ఏదైనా పులి ఇక్కడ సంచరిస్తూ ఉంది, పులి వచ్చినప్పుడే అరుచు, లేకుండా ఉంటే కన్నా ఇబ్బంది పడతాను, నువ్వు అరుచు, నేను వస్తాను అని చెప్తాడు. ఈ పిల్లోడు కావాలని చెప్పి అది ఏదో నిజమో బాధ చూసి దానికోసం నాయనా పులి అంటాడు. ఒకసారి రెండుసార్లు చూసిన తర్వాత పులి లేదని చెప్పేసుకొని గమ్మగా వెళ్ళిపోతాడు వాళ్ళ తండ్రి. కానీ మూడోసారి నిజంగా పులి వస్తుంది. పులి వచ్చినప్పుడు వీడు అరిచినా కూడా కాపాడేదానికి లేరు. కాబట్టి తెలుగుదేశం వాళ్ళు మీకు నాయనాపులి కేసు అయిపోతుంది. నిజంగా మీ దగ్గర సబ్స్టెన్స్ ఉన్నప్పుడు కూడా జనం నమ్మరు. కాబట్టి అభూత కల్పనలు చేయడం మానుకోండి. ఏదైనా నిజం ఉంటే మాట్లాడండి, గట్టి మేలుంటే చేయండి. మీరు చెప్పేటువంటి వాగ్దానాలకు మీకు శక్తి ఉంటే అమలు పరచండి. ఇంతవరకు ఎన్నో పెన్షన్లు పెండింగ్ ఉన్నాయి. మనం గొప్పగా చెప్తాను 4000 రూపాయలు పెన్షన్ అని చెప్పి 4000 పెంచినామని చెప్పినావు. ఒక్క పెన్షన్ అన్నా ఇచ్చినారా? నాకు చెప్తాను, ఒక్క పెన్షన్ అన్నా కొత్తగా ఇచ్చినారా? లేదు. నువ్వు గొప్పగా చెప్పుకుంటున్నావు గ్యాసులు ఇచ్చినాం గ్యాసులు ఇచ్చినామని చెప్పుకుంటున్నావు. సగం మందికి గ్యాసులు డబ్బులు పట్టలేదు. నిరూపించమంటావా? రమ్మంటావా? ఏ ఊరికి వస్తావో చెప్పు. సగం మందికి మీరు ఇస్తే సగం మందికి గ్యాసులు రాలా. అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బ్లాంకెట్ ఎవడే కానీ అర్హత ప్రతి ఒక్కరికి, కులానికి మతానికి దేనికి అతీతంగా ఏ పార్టీ అయినా శాచురేషన్ మోడ్లో అన్ని పథకాలు వెళ్ళిపోయేటి. ఒక డాక్టర్లకు కావాల్సినటువంటి రావాలంటే వచ్చింది, ఆటో డ్రైవర్లకు కావాలంటే వచ్చింది, పెన్షన్లు కావాలంటే వచ్చినాయి. ఏ కార్యక్రమం అయినా ఈ పార్టీ ఆ పార్టీని చూడకున్నటువంటి కార్యక్రమాలు అప్పుడు జరిగాయి. ఇప్పుడు అది చేయకుండా ఈ రకంగా సమయాన్ని వేస్ట్ చేసుకుంటూ గొప్పగా నీతులు ఒకవైపు చెప్తూ ఇదేదో చెప్తారు కదా, చెప్పేది శ్రీరంగ నీతులు, దూరేదేమో ఆ సామెత మీకే తెలుసు. చెప్పేదేమో శ్రీరంగ నీతులు, సాయంత్రం అయితే దూరేదేమో. ఇది తెలుగుదేశం పార్టీ కార్యక్రమం, గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుతున్నాను.